నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
లింగంపేట కేంద్రంలో లింగంపేట రైతు వేదికలో జరిగిన ఎల్లారెడ్డి నియోజకవర్గ స్థాయి హాస్టల్ అడ్వైజరీ కమిటీ సమావేశంలో ఎమ్మెల్యే మదన్ మోహన్ పాల్గొని మాట్లాడుతూ, ప్రభుత్వ వసతి గృహాల్లో విద్యార్థులకు మెరుగైన సదుపాయాలు కల్పించాలని అన్నారు. హాస్టల్ వార్డెన్లు సమన్వయంతో పనిచేసి విద్యార్థుల సమస్యలు తక్షణమే పరిష్కరించేలా చూడాలని సూచించారు. వసతి గృహాల అభివృద్ధి కోసం కావలసిన నిధులు తీసుకురావడానికి కృషి చేస్తానని ఎమ్మెల్యే తెలిపారు.
ప్రాంతాల్లో తండాల్లో, నడిమి తండా, గుడి తండా చాలా ప్రాంతాల్లో తిరగడం జరిగింది. మొత్తం ఇళ్లలో కొట్టుకపోతే నీళ్ళలో బురద వచ్చింది. నేను ఇళ్ళలో పోయినా, గట్ల మీద పోయినా, చూసిన, వర్షంలో నాకు కూడా పోయినా, బియ్యం అన్ని కొట్టుకపోయినా, తినడానికి తిండి లేని పరిస్థితి, తాగడానికి మంచినీళ్ళు లేవు, కరెంటు లేదు, చాలా ఘోరమైన పరిస్థితి జరిగితే కూడా కొంత చేయడం జరిగింది. అంతా మొత్తం రికవర్ అయిపోయింది. అయితే ఈ హాస్టల్ కమిటీ మీటింగ్ పెడతామని చెప్తే కూడా, ఎందుకంటే గత 10 రోజుల నుంచి కూడా నేను దేని మీద కూడా శ్రద్ధ చూడట్లేదు. ఓన్లీ ఎల్లారెడ్డి ప్రజల గురించి, వాళ్ళ జీవన ప్రమాణం, వాళ్ళ కరెంట్ బ్యాగ్ రావాలా, నీళ్ళు రావాలా. మనం కొంత ప్రాంతం బాగానే ఉంది కానీ కొన్ని ప్రాంతాలు చాలా ఇప్పటికి కూడా రావట్లేదు. కొంత ప్రాంతాలు ఇంకా రోడ్లు ఈ మన కామారెడ్డి టు ఎల్లారెడ్డికే 3-4 రోడ్లు కలవట్టు కట్ అయిపోయింది. ఇప్పటికి కూడా బస్సు వస్తలేదు, 14 రోజులు. అంటే పేదోళ్ళకి బస్సు అనేది ఏ విధంగా రాష్ట్రంలో అన్ని జిల్లాల్లో అన్ని స్కూల్స్లో కూడా రోల్ మోడల్గా చేయాలని చెప్పి ఆ బాధ్యత నాకు అప్పచెప్పారు. మొత్తం రాష్ట్రానికి నాకు ఆ బాధ్యత అప్పచెప్పారు. హెలికాప్టర్లో కూడా సార్తో వచ్చినప్పుడు కూడా సార్ ఇంటి నుంచి కూడా నేను హెలికాప్టర్లో కంటిన్యూస్గా పొద్దున్న 9 గంటల నుంచి రాత్రి 9 గంటల సాయంత్రం ఉన్నాను. హెలికాప్టర్ కూడా నాకు 2 సార్లు చెప్పారు, నువ్వు బాధ్యత తీసుకోమని, నీదే బాధ్యత, దీన్ని నీ ప్రాంతాన్ని ఒక డిజిటలైజేషన్ టెక్నాలజీ మొత్తం బేస్గా చేసి పిల్లలకు ప్రామాణికంగా ఈ హాస్టల్లో ఈ ఎస్సీ, ఎస్టీ, బీసీ మెయిన్గా మైనారిటీ విద్యార్థుల హాస్టల్లో సమస్యలు, సౌకర్యాలు ఏవైతే ఉన్నాయో హాస్టల్ అభివృద్ధికి ఆహారం, ఆరోగ్యం, భద్రత, మరి ఇవన్నిటికీ కూడా ఈ సమావేశం ఒక ముఖ్య ఉద్దేశం. మరి నేను చెప్పింది ఎందుకంటే మనం ఒక రోల్ మోడల్గా కావాలి. మరి ముఖ్యమంత్రి గారు మరి నాకు అప్పచెప్పిన బాధ్యత కనుక ఫస్ట్ ఏదైనా మన ఇంటి నుంచే స్టార్ట్ చేయాలంటారు. ఎందుకంటే.